ఇరవై ఒక్క మంగళవారాలు ఈ పది పనులు చేస్తే ఆర్థిక బాధలుండవు. మంగళవారం దేవుడికి మంగళం అంటే అంగారకుడి జాతకంలో కుజుడు స్థానం బాగా లేకపోతే వారి జీవితంలో అనేక సమస్యలు ఎదురుకావచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మార్స్ శక్తి మూలకాన్ని సూచిస్తుంది. ఒక వ్యక్తి జాతకంలో కుజుడు బలహీనంగా ఉంటే ఆ వ్యక్తి జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉందని నమ్ముతారు. కుటుంబ కలహాలు, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, వివాహంలో జాప్యం, అప్పులు పెరగడం లేదా ఏదైనా ప్రమాదాల రూపంలో సమస్యలు రావచ్చని నమ్ముతారు. అయితే మంగళవారం ఈ రెమెడీస్ చేయండి. మంగళవారం నాడు హనుమాన్ ఆలయాన్ని సందర్శించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. హనుమంతుని దర్శన సమయంలో బెల్లం, బంతి పూలు, లడ్డూ మొదలైన వాటిని సమర్పించండి. అలాగే మంగళవారం కోతులకు బెల్లం, శనగలు తినిపించండి. ఇరవై ఒక్క మంగళవారాలు నిరంతరం ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఆర్థిక శ్రేయస్సు, పురోగతి లభిస్తుందని నమ్ముతారు. మంగళవారం నాడు మీ పూజా గదిలో హనుమాన్ యంత్రాన్ని అమర్చండి. ప్రతిరోజు ఈ యంత్రాన్ని పూజించండి. మంగళవారం సాయంత్రం హనుమాన్ ఆలయానికి వెళ్లి ఆవాల నూనె లేదా స్వచ్ఛమైన నెయ్యితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసాను జపించండి. మీకు హనుమంతుని అనుగ్రహం కూడా లభిస్తుంది. మంగళవారం సాయంత్రం హనుమంతుడికి ధూపం, జపమాల సమర్పించవచ్చు. అంజనా కుమారుడైన హనుమంతుని అనుగ్రహాన్ని పొందడానికి ఈ పరిహారం చాలా మంచి కర్మగా పరిగణించబడుతుంది. అలాగే మంగళవారం ఉదయం స్నానం చేసి అరయల్ చెట్టు ఉన్న హనుమాన్ ఆలయానికి వెళ్లి పరిశుభ్రం చేసుకోవాలి. బలిపీఠం క్రింద ఆవనూనె దీపం వెలిగించి తూర్పు ముఖంగా జై శ్రీరామ్ అని జపించండి. మంగళవారం ఉదయాన్నే తలస్నానం చేసి స్వచ్ఛమైన బెల్లంతో కొన్ని తీపి పదార్థాలను తయారు చేసి ఈ పరిహారంతో దేవుడికి సమర్పించండి. మీ జీవితంలోని రుణం త్వరగా తొలగిపోతుంది. మీ జాతకంలో కుజుడు దోషం ఉన్నట్లయితే మంగళవారం ఎరుపు రంగు దుస్తులను ధరించండి లేదా ఎరుపు రుమాలు లేదా అలాంటిదే ఉపయోగించండి. మీ జాతకంలో కుజుడు బాగా బలపడాలంటే మంగళవారాల్లో ఆవులు, కోతులకు ఆహారం ఇవ్వడం మంచిది. ఈ పరిహారం మీ జీవితంలోని అన్ని కష్టమైన అడ్డంకులను తొలగించడానికి సహాయపడుతుంది. మంగళవారం నాడు హనుమాన్ చాలీసా చదవడమే కాకుండా ఈ రోజున లక్ష్మీ స్తోత్రం పఠించడం వల్ల రుణం త్వరగా తీరుతుంది. ఇది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందేందుకు కూడా సహాయపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.